మీకు, మీ కుటుంబానికి, బంధుమిత్రులకి, ఆత్మీయులకి, శ్రేయోభిలాషులకి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అనగానే సాంప్రదాయమనో, లేకపోతే పిండి వంటలను, లేకుంటే రకరకాల ఆటల పోటీలను, గాలిపటాలు ఎగరేయడమనో, ముగ్గుల పోటీలను, వీటన్నిటిని దాటుకొని ఇప్పుడు కోడి పందాలు అనేది ప్రధాన అట్రాక్షన్ అయిపోయింది. కోడి పందాల చుట్టూ హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా నిర్వహించకూడదు అని, పోలీసుల నిబంధనలు ఉన్నా నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు చెబుతూ ఉన్నా, బరుల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించండి అని హైకోర్టు చెబుతూ ఉన్నా, డ్రోన్ల ద్వారా పర్యవేక్షణ చేస్తాము అని చెప్పి పోలీసులు చెబుతూ ఉన్నా, ఇవన్నీ కూడా ఏ సంవత్సరం ఇది వర్కౌట్ అవ్వవు. అంటే ఈసారి కూడా అవైతే వర్కౌట్ అవ్వడం లేదు. డైరెక్ట్గా బరుల దగ్గర పెద్ద పెద్ద బరులు, చిన్న చిన్న బరులు ఓ వందల సంఖ్యలో ఏర్పాటు చేశారు. అండ్ డైరెక్ట్గా బరుల దగ్గరే కూటమి పార్టీలకు సంబంధించిన ప్రధానంగా ఆ ప్రధానమైన నాయకులే ఆ పక్కకురు ఈ పక్కకురు కోడిని పట్టుకొని కోడి పందాలను ప్రారంభిస్తూ ఉన్నారు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ raghuramakrishnamraju గారు, మరోవైపు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు, సో చెరో చేతిలో కోడి పట్టుకుని వాళ్ళు కోడి పందాలను ప్రారంభించారు. ఆత్రేయపురం దగ్గర అనుకుంటాను మంత్రి కందుల దుర్గేష్ గారు అయితే బహిరంగంగానే ప్రకటించారు, ఆయన కోడి పందాలను ప్రారంభించుకుంటూ మూడు రోజుల పాటు కోడి పందాలు జరుగుతాయని చెప్పి కోడిని ఇట్లా వేసి ఆయన కోడి పందాలు ప్రారంభించారు. ఎక్కడైనా ఇప్పుడు డిప్యూటీ సీఎం నియోజకవర్గం అది ఉంది కదా పిఠాపురం, అక్కడ ఎన్విఎస్ఎస్ వర్మ టీడీపీ ఇన్ఛార్జి గారు ఆయనే స్వయాన కోడి పందాలు ప్రారంభించారు. సో చాలా చోట్ల ప్రజాప్రతినిధులు, ఇంకా నెక్స్ట్ ఈ రోజు నుంచి అయితే ఇంకా సినిమా ప్రముఖులు ఈరోజు ఇంకా ఫుల్ ఎక్కువ ఉంటుంది, ప్రధానమైన నాయకులందరూ కూడా మూడు రోజులు అని చెప్పి నిన్న ప్రారంభించినప్పుడే మంత్రులు, డిప్యూటీ స్పీకర్లు, ఎమ్మెల్యేలు, కీలకమైన నాయకులు ఎక్కడికక్కడ పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ వర్షన్ ఏంటి అంటే ఇది సాంప్రదాయం, సాంప్రదాయకరమైన పోటీని కోర్టులు ఆపలేవు, పోలీసులు ఆపలేరని బహిరంగంగానే ఇప్పుడు అమాత్యుల వారే లేకుంటే కీలకమైన స్థానాల్లోనే బహిరంగంగా ఉన్నవాళ్ళు బహిరంగంగా వాళ్ళు చెబుతూ ఉంటే ఈ బరుల్లో మొత్తం అంతా కనుక అధికార కూటమికి సంబంధించిన కోళ్ళే బరిలోకి దిగుతూ ఉంటే మొత్తం అధికార అంటే అధికారానికి సంబంధించిన కూటమి కోళ్ళే బరిలోకి దిగుతూ ఉన్నాయి. ఆ బరి కూటమిది ఏర్పాటు చేస్తున్న వాళ్ళ కూటమి అంటే ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళే కదా. And everything controlled by the alliance government.
సో అటువంటప్పుడు ఎవరిగాంగా ఇవి ఆపుతారు? ఇప్పుడు మినిస్టర్ ప్రారంభించి మూడు రోజులు జరుగుతాయన్నారు. వెళ్ళి పోలీసులు వెళ్ళి కాదు సార్ హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి నిర్వహించకూడదని చెప్పి చెప్తారు ఎవరైనా? మినిస్టర్ ఆ స్టేట్మెంట్ ఇస్తుంటే పక్కన పోలీసులే భద్రత ఉంటారు. సో కోడి పందాలు జరగవు, కంట్రోల్ చేస్తామన్న మాటలు విని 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 వీటిని వ్యతిరేకించే వాళ్ళు, జంతు హింసను వ్యతిరేకించే వాళ్ళు వాళ్ళ చెవుల్లో ఆ మాటలు రీసౌండ్ ఇవ్వాలి. కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడే కూడా ఇవి కంట్రోల్ కావు అన్న నిజాన్ని వాళ్ళు ఖచ్చితంగా జీర్ణించుకోవాలి.